హాయ్ అండి, కోడిగుడ్డు శనగపిండి కర్రీ చేసుకుందాం. ఇది సేమ్ లివర్ ఫ్రై లాగా ఉంటుందన్నమాట. అసలు కొత్త వాళ్ళు అయితే కనిపెట్టలేరు, అంత బాగుంటుంది. నేను ఐదు గుడ్లు తీసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు దానికి సరిపోయినంత అనమాట వేసి బాగా గిలకొట్టాలన్నమాట. ఆ తర్వాత కారం వేసి బాగా ఎంత వీలైతే అంత ఎక్కువగా, అప్పుడు ఫఫీగా వస్తుంది అనమాట. ఒక కప్పు శనగపిండి తీసుకుందాం. ఒక్కసారి వేయకూడదు శనగపిండి, కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలి, ఒక్కసారి వేయకూడదు. కొంచెం కొంచెం వేసి మొత్తం మిక్స్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం వేసి అలాగా దోశ పిండి లాగా కలుపుకోవాలన్నమాట. అసలు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఎవరు కనిపెట్టలేరు ఇది కోడిగుడ్డు శనగపిండి కర్రీ అనేసి, అంత బాగుంటుంది. ఇది నాన్ వెజ్ కర్రీ లాగా, అంటే మటన్ ఇది లివర్ కర్రీ లాగా ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది. ఫ్రై చేసి పెట్టిన పిల్లలు ఇష్టంగా తింటారు. అది కలిపేసిన తర్వాత కుక్కర్లో నీళ్లు పోసి జున్ను ఎలా వండుకుంటాం అలాగనమాట. గిన్నెలో వేసి ఇది దానిపైన మూత పెట్టేసి కుక్కర్ మూత విజి పెట్టాలన్నమాట. విజిల్ పెట్టకూడదు, విజిల్ పెట్టుకోకుండా ఉడకనివ్వాలన్నమాట. తర్వాత ఆనియన్స్ ఏ వేయించుకుందాము. ఆనియన్స్ టమాటా వేసి వేపుకోవాలన్నమాట. వేపి తీసి బాగా మగ్గనవసరం లేదు, కొంచెం వేగిన తర్వాత తీసేసి చల్లారి పెట్టుకోవాలి. దాన్ని చల్లారి పెట్టి మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగో ఇలా అవ్వాలన్నమాట. మిక్సీ పట్టుకుందాం. ఇంతలో చూద్దాం ఉడికిందేమో. ఒక చాకు కానీ ఒక స్టిక్ కానీ గుచ్చి చూస్తే మనకి దానికి అంటుకోకూడదు, జున్నులాగానే సేమ్ అనమాట. ఇలా ముక్కలు పీసులు కట్ చేసేసుకుని తీసేస్తే బయటకు వచ్చేస్తుంది, ఈజీగానే వచ్చేస్తుంది మనకి, ఈజీగా రిమూవ్ అవుతుంది. దానికి అడుగును కొంచెం ఆయిల్ రాయాలన్నమాట మనం గిన్నెలో వేసేటప్పుడు, అందుకని ఇది చాలా ఫఫీగా ఉంటుంది. వేడిగా ఉంది, నేను పట్టుకోలేకపోతున్నాను, అందుకని మీకు చూపించలేకపోతున్నా. చాలా స్మూత్గా ఉంటుంది అనమాట, కేక్ లాగా ఉంటుంది పట్టుకుని చూస్తుంటే. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది దీనికి. ఈ ముక్కలు వేయించుకోవాలి ఒకసారి, లైట్గా వేపేసి తీసి పక్కన పెట్టి ఉంచుకుని అప్పుడు కూర ప్రాసెస్లోకి వెళ్దాం అనమాట. కొంచెం సిమ్లో పెట్టి వేపుకుంటే బాగుంటాయి, ఒట్టి ముక్కలు కూడా తినొచ్చు పిల్లలు, అంత బాగుంటాయి అన్నమాట. కొంచెం వేపేసేసి తీసి పక్కన పెట్టి ఉంచుకుందాం. అసలు ఒకసారి ట్రై చేసి చూడండి మీరు, ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. మా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ చేసి పెట్టేది మాకు ఎక్కువ ఈ కర్రీ. ఉల్లిపాయ పేస్ట్ చేసేసుకోవాలి, టమాటా ఆనియన్ కలిపి పేస్ట్ చేసుకోవాలి. ఇందాక వేపేసింది మనం, అది వేసేసి వేగనిద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంట్లోనే నేను గరం మసాలా కూడా కొంచెం ఒక స్పూన్ వేసి మిక్సీ పట్టేసాను అనమాట. మొత్తం ముక్కలకు పడుతుంది అనేసి గ్రేవీ. దీనికి సరిపోయినంత సాల్టు, కారం వేసి వేయించాలన్నమాట. వేయించి అది కలరు ఎర్రగా వచ్చింది అనేసి అనుకుంటున్నారా, టమాటా వేగేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది కదా మనకి. అదే ఫుడ్ కలర్లు అలాంటివి ఏమి యూజ్ చేయొద్దు, దానివల్ల క్యాన్సర్స్ వచ్చే ప్రమాదం ఉందని చెప్తున్నారు. కొంచెం కేర్ తీసుకోండి. పచ్చిమిరపకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి దీంట్లో.
ఇలా మగ్గిన తర్వాత వేయాలన్నమాట పచ్చిమిరపకాయలు. ఆ తర్వాత ఈ ముక్కలు కూడా వేసేసి కొంచెం వాటర్ వేద్దాం. కొంచెం వాటర్ వేసి ఉడికితే అది వాటర్లో ఎక్కువ పీల్ చేసుకుంటుంది అనమాట. ఈ ముక్కలు వాటర్ ఎక్కువ పీల్ చేసుకుంటాయి. అందుకనేసి కొంచెం చూసుకుని వేసుకోండి మీరు వాటర్ ఎంత పడుతుంది అనేది. లేదంటే తర్వాత కూర దింపేసిన తర్వాత డ్రైగా అయిపోతుంది వాటర్ అంతా పీల్చేసి, ఆ జ్యూస్ అంతా పీల్చుకుంటాయి ముక్కలు. అలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకుని సర్వ్ చేసుకోవడమే. అసలు ఎవరూ తెలియదు అనమాట ఇది ఏం కూర అన్నది, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా.